హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు వీడియో ఏంటి అంటే నిన్నటి పోలిపాడ్యం అనేది మేము ఎలా జరుపుకున్నామో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. అసలు నిన్న పెడదాం అనుకున్న వీడియో, కానీ నన్ను వాయిస్ రావడానికి అయితే నాకు అసలు వీలవ్వలేదన్నమాట. అందుకోసమని కొంచెం లేట్ అయింది. ఈరోజు పెడుతున్నాను. ఉదయాన్నే 3 గంటలకైతే లేసేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నైవేద్యం కోసం అయితే అమ్మ కొంచెం పరమాన్నం చేసి పంపించింది. అలాగే పళ్ళు కాయలు కొంచెం ఆవు పాలు అయితే పెట్టానండి. అదేంటో కానీ నాకు దేవుడి మూల పాలు పెడితేనే నైవేద్యం పూర్తిగా పెట్టిన ఫీలింగ్ కలుగుతుంది అనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అమ్మాళ్ళ ఇంటి పైన అయితే తులసమ్మ దగ్గర మేము ఎప్పుడు కూడా పళ్ళెంలో నీళ్ళు అయితే వేసేసి ఒత్తులై వదులుతాం అనమాట. సో మనకి పోలిపాడ్యం ముందు రోజు మంగళవారం అవడం వల్ల మేడ అంతా కడిగేసి వదిన ఓన్లీ ముగ్గులు అవి పెట్టేసి వదిలేసింది అనమాట. ఆ తర్వాత ఉదయం లేసి మేమైతే తులసమ్మ దగ్గర పసుపు రాసి బొట్లు అవి పెట్టి అలంకరణ అయితే చేస్తున్నమాట, పూజ అనేది చేసుకోవడం కోసం అని చెప్పేసి. చూసారా, మా బుడ్డోడు కూడా మాతో పాటు ఉదయాన్నే అయితే లెగిసిపోయాడు అనమాట. లెగిసిపోయి వాడు కూడా అన్నిట్లో కూడా వేలు పెడుతూ ఉంటాడు అనమాట, నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా రోషిని వాడిని అడుగుతుంది అనమాట, గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ చెప్పరా అంటే ఒక 2-3 సార్లు ఓపికగానే చెప్పాడు. కానీ ఆ తర్వాత ఏమనుకున్నాడో ఏమో తెలియదు, సైలెన్స్ అని చెప్పి ఒక్కసారిగా దానికి అన్నాడు అనమాట. సో మాకైతే ఒక్కసారిగా నవ్వు వచ్చేసింది వాడి మాటలకి వాడి చేష్టలకిను. మొత్తానికైతే తులసమ్మ దగ్గర అయితే మొత్తం అంతా చేసేసి మొత్తం శుభ్రం చేసేసి ఈ విధంగా చక్క బొట్లు అన్నీ పెట్టిన తర్వాత అయితే ముందైతే తులసమ్మకి అయితే పూజ అయితే చేసేసుకుంటాం అన్నమాట. పూజ చేసిన తర్వాత మేము ఒత్తులు అనేవి వదులుతాం అనమాట. అక్కడైతే ముందు 365 ఒత్తు ఉంటుంది కదా, అవి అయితే మా రోషిని వెలిగిస్తుంది. మేము అందరూ వెలిగించిన తర్వాత అయితే అది కూడా వచ్చింది, వెలిగిస్తుంది. తర్వాత అమ్మ అందరూ కూడా వెలిగించారనమాట. ఆ తర్వాత చెప్పాను కదండి పళ్ళెంలో అయితే వదులుతామని చెప్పేసి. మా దగ్గర అయితే మరి నదులు అవి లేవు కాబట్టి మేము ఈ విధంగా పళ్ళెలను వదులుకుంటాం అనమాట. పళ్ళెంలో అయితే చక్కగా వాటర్ వేసేసి పసుపు కుంకుమ అన్నీ వేసేసిన తర్వాత బొట్లు అవి పెట్టి ఈ విధంగా ఒత్తులు అయితే వదులుతామన్నమాట. నాకైతే పక్కన అమ్మ అన్నీ రెడీ చేసి ఇస్తూ ఉంది. ఇస్తూ ఉంటే ఒకటి ఒకటి చేస్తూ ఉన్నాం అనమాట. మేమైతే అమ్మ వాళ్ళ పక్కన ఉండడం వల్ల మనకి ఇది ఒక ప్లస్ కదండి. ఏదేమైనా నేను ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడైనా దూరంగా వెళ్ళిపోతే ఎలాగ నేను ఎలా చేసుకుంటాను ఏంటని ఒక భయం అయితే ఉంది నాకు ఎప్పటికీ కూడా. ఇక్కడ చూడండి సనికలు రోలు అయితే ఎంత అందంగా ఉన్నాయి కదా. ఆ సనికలు అయితేనండి మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే కిందింట్లో ఉండేవాళ్ళు, ఇప్పుడైతే పైకి వచ్చేసారు కానీ మేడం ఇంటికి. అప్పుడైతే కిందింట్లో ఉండేటప్పుడైతే ఆ శనకల్లోనే ఎవరైనా సరే పసుపు ఏమంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలన్నా కొబ్బరి పచ్చడి చేయాలన్నా ఏది చేయాలన్నా సరే ఆ శనకల మీద నూరేవారు అనమాట. దానివల్ల ఎవరింట్లో ఏ వండుకుంటున్నారు అనేది క్లియర్గా తెలిసిపోయేది అనమాట. ఇప్పుడంటే మిక్సీలు వచ్చేసి బయటికి కూడా వాసన రాకుండా వండుకుంటున్నారు కదండి. నాకైతే భలే అనిపిస్తుంది అనమాట మా చిన్నప్పుడు విషయాలు ఒక్కొక్కసారి తలుచుకుంటూ ఉంటే. సో మొత్తానికైతే మేము అలాగే ఒకరి తర్వాత ఒకరు ఒత్తులు అయితే వదులుతున్నామన్నమాట. మా బుడ్డోడు చూడండి కన్ను తెర ఎంత ఎర్రగా కమిలిపోయిందో. వాడైతే నిన్న వదిన మేడ మీద కడుగుతున్నప్పుడు మెట్ల మీద నుంచి పడిపోయాడంట. వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ తల దగ్గర అయితే ఇంత పెద్ద బొడుపు అయితే వచ్చేసిందంట. కానీ ఉదయానికైతే బొడుపు తగ్గింది, కానీ కన్ను దగ్గర మటుకు ఎర్రగా కమిలిపోయి ఉందన్నమాట. రారా చూపిస్తానంటే వాడైతే పారిపోతున్నాడు. ఆ తర్వాత చూడండి ఏం ఎరగని కక్కలాగా ఎంత చక్కగా బుద్ధిమంతుల్లో కూర్చుని ఒత్తులైతే వెలిగిస్తున్నాడు. మేమైతే మొత్తం అంతా అయిపోయిన తర్వాత అయితే హారతి అయితే ఇస్తున్నామంట. మేము హారతి ఇస్తుంటే వాడు చూడండి గంట ఎలా కొడుతున్నాడు. ఏదేమైనా చిన్నపిల్లలు తెలుసో తెలియకో అలా ఏ చేసినా సరే అది దేవుడైతే స్వీకరిస్తాడు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి మాయ మర్మం ఉండదు కాబట్టి. మొత్తానికైతే వాడు కూడా మాతో పాటు అన్నీ చేసేసాడు. అంతా అయిపోయిన తర్వాత అయితే మేము ప్రదక్షిణ అయితే చేస్తున్నామండి. ప్రదక్షిణ చేస్తున్నాం కానీ ప్రశాంతంగా అయితే చేయలేకపోయామన్నమాట. ఒక పక్క భయం, ఇంకో పక్క నవ్వు అనమాట. భయం ఎందుకంటే వాడు చూస్తున్నాడు కదా ఎలా పరిగెట్టేస్తున్నాడు, పరిగెడుతూ పడిపడితే ఎక్కడ ఆ శనికాల మీద పడిపోతాడా, ఎక్కడ నీటిలో పడిపోతాడో ఒక భయం అనమాట. నవ్వు ఎందుకు వస్తుందంటే కనుక వాడు పరుగు చూసి, వంకర తింకర పరుగు చూసి మాకైతే నవ్వు వస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇలా నవ్వుతూ నవ్వుతూనే ఆ దేవుడికి ఏమంటారు ప్రదక్షిణ అయితే చేసేసామన్నమాట మేము. అదేంటండి మేము ఎంత తెల్లవారులేసి ఒత్తులు వదులుదామన్నా సరే మొత్తం అంతా పూర్తి అయ్యేసరికి మటుకు ఈ విధంగా తెల్లారిపోతుంది అనమాట. చూసారు కదా వాతావరణం అయితే మొత్తం చీకటి అంతా పోయి వెలుతురు అయితే వచ్చేసింది కదా. ఆ తర్వాత అయితే వదిన నాకు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చిందనమాట. నేను కూడా సేమ్ అలాగే వదినకైతే పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చానండి. మా పోలిపాడ్యమి అయితే ఈ విధంగా జరుపుకున్నామంట. మరి మీరు ఎలా చేసుకున్నారో అంత షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా కనిపించిందో చెప్పడం అయితే మర్చిపోతే. Thank you for watching. నమస్తే, బాయ్.